నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో నంద్యాల జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా ఆదేశాలతో శ్రీశైలం టోల్ గేట్ వద్ద పట్టుబడిన మద్యాన్ని శ్రీశైలం పోలీసులు మల్లమ్మ కన్నీరు డంప్ యార్డులో ట్రాక్టర్తో తొక్కించి ధ్వంసం చేశారు. గత రెండేళ్లలో పట్టుబడ్డ మద్యంను, సారాయిని ధ్వంసం చేసిన పోలీసులు వివరాల్లోకి వెళితే ఈరోజు police, revenue, excise department, panchayat శాఖ అధికారులతో సమీక్షలో శ్రీశైలం పోలీస్ స్టేషన్లో గత రెండేళ్లలో 43 కేసులలో నమోదైన మద్యం 1197 బాటిళ్లు, 186 లీటర్ల నాటు సారాయి శ్రీశైలం మల్లమ్మ కన్నీరు వద్ద డంపింగ్ యార్డులో ట్రాక్టర్తో తొక్కించి ధ్వంసం చేశారు. క్షేత్రంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టాన్ని పూర్తి స్థాయిలో పాటిస్తున్నామని, మద్యం సరఫరా అమ్మకాలపై నిరంతరం నిఘా ఏర్పాటు చేస్తామని సిఐ ప్రసాదరావు తెలిపారు. అలాగే శ్రీశైల క్షేత్ర పరిధిలో మద్యం సేవించి మద్యం కలిగి ఉండటం కూడా నేరమని, ఈ నిబంధనను ప్రతి ఒక్క భక్తుడు, పర్యాటకుడు ఖచ్చితంగా పాటించాలని, నిషేధిత పదార్థాలను, మత్తు పానీయాలను దేవస్థానంలోకి అనుమతించమని హెచ్చరించారు. నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు చేపడతామని తెలిపారు.